Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరిగింది. meena rashi లో ఉన్నటువంటి రాహువు మే పద్దెనిమిదవ తేదీ meena rashi నుంచి కుంభరాశిలోకి ప్రవేశించాడు. అలాగే కన్యారాశిలో ఉన్నటువంటి కేతువు కన్యారాశి నుంచి సింహరాశిలోకి ప్రవేశించాడు. రాహుకేతువులు ఎప్పుడూ కూడా వక్ర సంచారం చేస్తూ ఉంటాయి, అంటే వెనక్కి సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల రాహువు meena rashi నుంచి కుంభరాశిలోకి, కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి మారారు. ఈ మార్పు అనేది రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ జరిగింది. ఎప్పుడైనా రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది జరిగినప్పుడు ఆ మార్పు పద్దెనిమిది నెలల పాటు ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే ఒకటిన్నర సంవత్సరం పద్దెనిమిది నెలల పాటు ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు ద్వాదశ రాశుల మీద ప్రత్యేకమైన ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు ఎలాంటి ప్రభావాన్ని కలిగింపజేస్తుంది అనే విషయాన్ని మనం పరిశీలించినట్లయితే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ రాహుకేతువులు ఉన్నట్లయితే ఆ సంచారం అనేది రాశులకి విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది, అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలా కాకుండా జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే ఇతర రాసుల్లో, అంటే మూడు, ఆరు, పది, పదకొండు కాకుండా వేరే రాసుల్లో రాహుకేతువుల మార్పు జరిగినట్లయితే ఆ రాహుకేతువుల మార్పు అనేది కొద్దిగా వ్యతిరేక ఫలితాలను కలిగింపజేస్తుంది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల్లో జరిగిన మార్పు అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల ఐదో తేదీ వరకు ద్వాదశ రాశుల మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. మరి ఆ ప్రభావం ఎలా ఉంటుందో, ద్వాదశ రాశుల వారికి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల ఈ పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఎలాంటి ఫలితాలు వస్తూ ఉంటాయో, రాహుకేతువుల వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు ద్వాదశ రాశుల వాళ్ళు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల పద్దెనిమిది నెలల పాటు meena rashi వాళ్లకు ఫలితాలు పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు జరగగానే రాహు meena rashi వాళ్ళకి పన్నెండో స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, వ్యయస్థానంలోకి వస్తున్నాడు. కేతువు meena rashi వాళ్ళకి ఆరో స్థానంలోకి వస్తున్నాడు. పన్నెండో స్థానంలో వ్యయస్థానంలో రాహువు యోగించడు.
అయితే ఆరో స్థానంలో షష్ఠ స్థానంలో కేతువు యోగిస్తాడు. పన్నెండో స్థానంలో వ్యయంలో రాహు ఏం చేస్తాడంటే ఖర్చులు ఎక్కువ ఇస్తాడు. meena rashi వాళ్ళు అనవసరంగా విపరీతంగా డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటారు. కాబట్టి meena rashi వాళ్ళు రాహుకేతు సంచారంలో మార్పు వల్ల గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఖర్చులు అదుపులో ఉంచుకోండి, ఖర్చులు నియంత్రణలో ఉంచుకోండి. అలాగే అజ్ఞాత శత్రువులు పెరుగుతారు. బహిర్గత శత్రువులు కాదు, అజ్ఞాత శత్రువులు పెరుగుతారు. మీ వెనక గోతులు తీసేవాళ్ళు పెరుగుతారు, రహస్య శత్రువులు పెరుగుతారు. కాబట్టి వ్యయంలో రాహు వల్ల meena rashi వాళ్ళకి ఏం జరుగుతుందంటే ఖర్చులు బాగా పెరిగిపోతాయి. రహస్య శత్రువులు అంటే పైకి ఎదుగుతుంటే కిందకి లాగేవాళ్ళు, వెన్నుపోటు పొడిచేవాళ్ళు, వీళ్ళు ఎక్కువ పెరుగుతారు. వ్యయంలో రాహు ఇచ్చే ఈ వ్యతిరేక ఫలితాలు పోవాలంటే meena rashi వాళ్ళు ఆదివారం పూట కానీ మంగళవారం పూట కానీ దుర్గాదేవి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయ దీపాలు వెలిగించుకోవాలి. మంగళవారం అయితే మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర మధ్యలో, ఆదివారం అయితే సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు మధ్యలో అమ్మవారు దుర్గా, కాళీ, చండీ, మహిషాసురమర్దిని ఇలా ఉగ్రదేవతల ఆలయ ప్రాంగణంలో కానీ, పోలేరమ్మ, నాంచారమ్మ, పెద్దమ్మ, పోచమ్మ ఈ గ్రామదేవతల ఆలయాల్లో కానీ నాలుగు నిమ్మ దొప్పల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో రెండు కుంభవతులు పువ్వొత్తులేసి దీపాలు వెలిగించండి. నిమ్మ దీపాలు వెలిగించుకుంటే వ్యయంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే పరమశివుడి స్ఫటికలింగానికి కానీ, పాదరస శివలింగానికి కానీ, నర్మదా బాణలింగానికి కానీ పుట్టతేనె లేదా చెరకురసంతో అభిషేకం ఆదివారం పూట చేసుకుంటే వ్యయంలో రాహు ఇచ్చే దోషాలు తొలగిపోతాయి. రాహుకు ఆదివారం ఇష్టం కాబట్టి శివలింగానికి ఆదివారం అభిషేకం చేయాలి. అలాగే రాహుకు ఆదివారం ఇష్టం కాబట్టి ఆదివారం ఆవుకు ముల్లంగి తినిపించాలి. లేదా మినప్పప్పు నానబెట్టి ఆదివారం ఆవుకు పెడితే కూడా వ్యయంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే రోజు దుమ్ దుర్గాయే నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. దుర్గా కవచం కానీ దుర్గా అష్టోత్తరం కానీ చదివినా విన్నా వ్యయంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోయి ఈ పద్దెనిమిది నెలలు రాహువు meena rashi వాళ్ళకు అనుకూల ఫలితాలు ఇస్తాడు. కేతువు మాత్రం meena rashi కి పద్దెనిమిది నెలలు బ్రహ్మాండంగా యోగిస్తున్నాడు. కేతువు యోగించటం వల్ల ఏం జరుగుతుందంటే meena rashi వాళ్ళకి ఏలినాటి శని ఉన్నప్పటికీ, వ్యయంలో రాహు ఉన్నప్పటికీ కేతువు యోగించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి బయటపడతారు. ఆరో స్థానంలో కేతువు ఏం చేస్తాడంటే అనారోగ్య సమస్యలన్నీ పోగొడతాడు. ఏలినాటి శని వల్ల అనారోగ్యాలు ఉన్నా అవన్నీ కూడా ఆరో స్థానంలో కేతువు తీసేస్తాడు. ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే meena rashi వాళ్ళకి అప్పులు ఉంటే ఆ అప్పులన్నీ కూడా ఆరో స్థానంలో కేతువు క్లియర్ చేసేస్తాడు. క్రమక్రమంగా ఈ పద్దెనిమిది నెలల్లో పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి meena rashi వాళ్ళు బయటపడతారు. వ్యయంలో రాహు వల్ల రహస్య శత్రువులు ఉన్నప్పటికీ ఆరో స్థానంలో కేతువు వల్ల మళ్ళీ ఆ శత్రువులు నశించిపోతారు. కాబట్టి అనారోగ్యాలు తొలగిపోతాయి, శత్రువులు నశించిపోతారు, అప్పుల సమస్యల నుంచి బయటపడతారు. ఈ ప్రయోజనాలన్నీ కూడా ఆరో స్థానంలో కేతువు వల్ల రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు meena rashi వాళ్ళు పొందగలుగుతారు. కాబట్టి రాహుకేతువుల సంచారంలో మార్పు వల్ల కేతువు meena rashi వాళ్ళకు విశేషంగా యోగిస్తున్నాడు, రాహు యోగించట్లేదు. కాబట్టి రాహు పరిహారాలు చేసుకున్నట్లయితే రాహు కూడా వ్యతిరేక ఫలితాలను తొలగింపజేసి పద్దెనిమిది నెలల పాటు meena rashi వాళ్ళకు అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాడు. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూసుకునేటప్పుడు గ్రహచారము, గోచారము అని రెండు రకాలుగా ఫలితాలు చూసుకోవాలి. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన తేదీ, నెల, సంవత్సరము, date of birth, time of birth, place of birth, వీటిని బట్టి ఒక జాతక చక్రం వస్తుంది. దీన్నే జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలిలో గ్రహాలు ప్రత్యేకమైన స్థానాలలో ఉంటాయి. ఒక్కొక్క గ్రహము మనకు నడుస్తూ ఉంటుంది. దాన్ని మహాదశ అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి మన జాతక చక్రంలో గ్రహాలు ఎలా ఉన్నాయో, ప్రస్తుతము ఏ గ్రహం మహాదశ నడుస్తోందో దాన్ని బట్టి ఫలితం నిర్దేశిస్తే దాన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. గోచారం అంటే ఏంటంటే మన జన్మరాశి లేదా మన నామరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఈ నాలుగు గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితం ఉంటుంది. దాన్ని గోచారం అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి జాతక ఫలితం చెప్పేటప్పుడు గ్రహచారము, గోచారము రెండూ కలిపి చూడాలి. జన్మకుండలి జాతక చక్రములో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ మహాదశ నడుస్తోంది, ఏ అంతర్దశ నడుస్తోంది, దాన్ని బట్టి ఫలితము. అలాగే రాశి పరంగా రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు, దాన్ని బట్టి ఫలితము, రెండు కలిపి చూసినప్పుడే సంపూర్ణమైన ఫలితం అనేది మనం చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు రాహుకేతువుల మార్పు వల్ల ద్వాదశ రాశులలో కొన్ని రాశులకు అనుకూల ఫలితాలు ఉన్నాయి, కొన్ని రాశులకి వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. అయితే అనుకూల ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా అనుకూలత ఉందని అర్థం కాదు, వ్యతిరేక ఫలితాలు ఉన్న వాళ్ళకి పూర్తిగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయని అర్థం కాదు. అయితే ఈ రాహుకేతువుల సంచారం అనేది ద్వాదశ రాశులకి అరవై శాతం ఫలితాలను కలిగింపజేస్తుంది. వ్యక్తిగత జాతకాన్ని బట్టి నలభై శాతం ఫలితం ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో కొన్ని రాశుల వారికి ఈ రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది నలభై శాతం ఫలితాలనే ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది అరవై శాతం ఫలితాలను ఇస్తుంది. మరికొన్ని రాశులకి రాహుకేతువుల సంచారంలో మార్పు అనేది యాభై శాతం ఫలితాలు ఇస్తుంది. వ్యక్తిగత జాతకం అనేది యాభై శాతం ఫలితాలను ఇస్తుంది. కాబట్టి వ్యక్తిగత జాతకము, రాహుకేతువుల సంచారంలో మార్పు రెండూ కలిపి చూసినప్పుడే పూర్తి ఫలితాన్ని నిర్దేశించగలము అని జ్యోతిష శాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదో తేదీ రాహుకేతువుల సంచారంలో మార్పు ప్రారంభమై పద్దెనిమిది నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తేదీ వరకు ఉన్నటువంటి ఈ ఫలితాలు, ఈ పద్దెనిమిది నెలల రాహుకేతువుల సంచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఒక దిక్సూచిలాగా పనిచేస్తాయి. కొంతవరకు ఆ ఫలితాలను బట్టి మనం జాతకాన్ని నిర్దేశించవచ్చు. పూర్తి జాతకం కావాలంటే మాత్రం, పూర్తి ఫలితాలు కావాలంటే మాత్రం జ్యోతిష్కుల దగ్గర వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలింపజేసుకోవాలి. కాబట్టి రాహుకేతువుల పరిహారాలు చేసుకోండి. అలాగే వ్యక్తిగత జాతకం బట్టి మీ ఫలితాలు ఎలా ఉన్నాయో కూడా తెలుసుకోండి. రాహుకేతువుల సంపూర్ణమైన అనుగ్రహానికి ఈ పద్దెనిమిది నెలల పాటు ద్వాదశ రాశుల వారు సంపూర్ణంగా ఆ రాహుకేతువుల అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారాన్ని బట్టి ఫలితాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.